హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం సో మొత్తానికి friends India first sorry first day second test match first innings Indian innings అయితే ముగిసింది సో ఎలా సాగింది ఏంటి అని మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఫ్రెండ్స్ పీసీబీ బీసీసీఐ ఏకపక్షంగా ఐడ్రీమ్ పద్ధతికి అయితే అనుకూలించింది నిన్న మీటింగ్ ఆ, అయ్యింది కాకపోతే ఇంకా ఫ్రీగా మాట్లాడుకోవడానికి ఎల్లుండి ఎల్లుండి అంటే సారీ రేపటికి వాయిదా పడింది సో రేపైతే క్లియర్ కట్గా క్లారిఫికేషన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది కాకపోతే ఇప్పుడైతే కన్ఫర్మేషన్ వచ్చేసింది ఏ నెక్స్ట్ ఇయర్ ఉమెన్స్ది ఓడిఐ ఉంది కదా సో అది తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇండియా శ్రీలంక హోస్ట్ చేస్తున్నాయి కదా టీ ట్వంటీ వరల్డ్ కప్ అవి ఆ రెండు ఇకపై ఆ, పాకిస్తాన్కి ఇండియాకి వచ్చే ఆ ఆకర్షణ లేకపోయినప్పటికీ ఇండియా వెలుపలనే ఆడించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తోంది ప్రకటించినట్టు తెలుస్తోంది సో మొత్తానికి ఇండియా కాకుండా పాకిస్తాన్కి కూడా I dream model అయితే అనుకూలించడం అయితే జరిగింది and IPL governing council chairman జైషాని ప్రశంసించారు ఏదైతే బీసీసీఐకి సేవలు అందించాడో ఇప్పుడు కూడా ఐసీసీ రాబోయే తరం వాళ్ళకందరికీ ఆ, ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని అయితే ఆక- ఆ, ప్రశంసించ ప్రశంసించడం అయితే జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఇక లేట్ చేయకుండా మనం ఎలా సాగింది ఈ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్ అనేది వివరాలకి వెళ్దాం Let's move into the topic
Rear camera preview. Stop. Stop.
Hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో ఫ్రెండ్స్ నేను ఆల్రెడీ ఫస్ట్ టెస్ట్ అయిపోయిన తర్వాతనో లేకపోతే ఇండియా ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాతనో నేను చెప్పడం జరిగింది రోహిత్ శర్మ వచ్చిన తర్వాత కంప్లీట్గా టీం చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నట్టని సో అదే జరిగింది త్రీ చేంజెస్ రోహిత్ శర్మ అండ్ అశ్విన్ శుభ్మన్ గిల్ ముగ్గురు అయితే రావడం జరిగింది సో మంచిగా స్టార్ట్ అయింది అనుకుంటున్న టైంలో లేదు అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు ఆస్ట్రేలియాకి మంచి స్టార్ట్ అని చెప్పుకోవచ్చు జైస్వాల్ గోల్డెన్ డక్గా వెనుదిరిగిన తర్వాత
కేఎల్ రాహుల్ అండ్ శుభ్మన్ గిల్ ఇద్దరు కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు. Twen first twenty two sorry twenty balls ఆడిన కేఎల్ రాహుల్ అసలు రన్సే చేయలేదు. ఫైనలీ ట్వంటీ వన్ బాల్స్ తర్వాత ఆఫ్ the mark అయ్యాడు. అప్పటి వరకు శుభ్మన్ గిల్ రన్స్ కాంట్రిబ్యూట్ చేస్తూ వచ్చాడు. సో ఇద్దరు కలిసి sixty nine runs partnership put up చేశారు. అప్పటి వరకు ఆస్ట్రేలియా బౌలర్స్ బ్యాక్ఫుట్లోనే ఉన్నారు. కానీ మిచెల్ స్టార్క్ ఎప్పుడైతే మళ్ళీ ఫ్రెష్గా వచ్చాడో స్పెల్ వేయటానికి, ఎక్కడైతే వదిలిపెట్టాడో అక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ చేశాడు. కేఎల్ రాహుల్ని థర్టీ సెవెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ సెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తర్వాత శుభ్మన్ గిల్ థర్టీ వన్ రన్స్, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారు. కానీ టీ సారీ లంచ్ బ్రేక్ వెళ్ళే సమయానికి eighty two for the loss of four వికెట్స్గా ఉండింది. తర్వాత రోహిత్ శర్మ లంచ్ బ్రేక్ అనంతరం త్రీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ రిషబ్ పంత్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసినప్పుడు హండ్రెడ్ అండ్ నైన్ స్కోర్ ఉన్నప్పుడైతే ఈ ట్వంటీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. రిషబ్ పంత్ దగ్గర దగ్గర ట్వంటీ ప్లస్ రన్స్ స్కోర్ చేసి అవుట్ అయ్యాడు. తర్వాత అశ్విన్తో కలిసి థర్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. అశ్విన్ ట్వంటీ వన్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత ఏంటి కనీసమైన వన్ ఫిఫ్టీ మార్క్ రీచ్ అవుతుందా అనుకుంటున్న తరుణంలో బుమ్రా వచ్చిన తర్వాత తప్పదు ఇంకా గేర్ చేంజ్ చెయ్యాలి అని అనుకుంటున్నాడు నితీష్ కుమార్ రెడ్డి. సో ఫార్టీ టూ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తన వల్లే ఇప్పుడు team India one eighty score అయితే చేయగలిగింది. సో బుమ్రా బర్త్డే బాయ్, అసలు రన్స్ ఏమీ చేయకుండానే తను వెనుదిరగడం అయితే జరిగింది. తర్వాత మొహమ్మద్ సిరాజ్ మొహమ్మద్ సిరాజ్ ఒక బౌండరీ కొట్టడం వల్ల వన్ ఎయిటీ స్కోర్కి అయితే రీచ్ అయింది. సో మొత్తానికి ఈరోజు వికెట్లు పడ్డప్పుడల్లా మళ్ళీ కంబ్యాక్ అయ్యారు ఆస్ట్రేలియన్ బౌలర్స్, పైకి వేసి మంచిగా రిజల్ట్ని రాబట్టారని చెప్పుకోవచ్చు. So Mitchell Starc six wickets అయితే తీసుకున్నాడు. తర్వాత Scott Boland two wickets, Pat Cummins two wickets అయితే తీసుకున్న తీసుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా హర్షిత్ రాణా యొక్క వికెట్ హైలైట్గా చెప్పుకోవచ్చు మిచెల్ స్టార్క్ తీసుకున్న వికెట్లలో అన్నిట్లో పోలిస్తే. సో మొత్తానికి మన బౌలర్స్ మళ్ళీ బ్యాక్ ఫైర్ అవ్వాలి. ఈ వన్ ఎయిటీ వన్ ఎయిటీని కనీసమైన ట్రైల్లో కొంత లీడ్ అయితే మెరుగుపరుచుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆ లీడ్ మరింత పెంచుకుంటూ వెళ్ళి ఏదైతే ఫస్ట్ టెస్ట్లో చేశారో అది చెయ్యాలి. కానీ పింక్ బాల్లో కష్టం, కానీ అసాధ్యాలు సుసాధ్యాలు చేసేదే క్రికెట్ కాబట్టి మరి ఏదైనా జరగవచ్చు. కాబట్టి మరి ఇదైతే జరగాలని అయితే మనస్ఫూర్తిగా ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop. Stop.